allurijilla విద్యార్థినులు నీటి కష్టాలు. వైఎన్ పాకలు గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాల విద్యార్థినుల అవస్థలు. గత రెండు రోజుల నుంచి బోరుబావిలు పాడైపోవడంతో త్రాగడానికి, స్నానానికి చేయడానికి కాలకృత్యాలకు నీళ్లు లేక తీవ్ర అవస్థ పడుతున్న విద్యార్థినులు. ఎంత జరిగినా పట్టించుకొని స్కూల్ యాజమాన్యం, సంబంధిత అధికారులు తమ పిల్లలను చదువుల కోసం పంపిస్తే వెట్టి చాకిరీ పనులు చేయిస్తున్నారని తల్లిదండ్రుల ఆవేదన. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలోని వైఎన్ పాకలు బాలికల ఆశ్రమ పాఠశాలలో బోర్లు పనిచేయకపోవడంతో విద్యార్థినులు పాఠశాల నుండి బయటకు వచ్చి గ్రామంలో ఉన్న బోరు నుండి బకెట్లతో నీళ్లు తీసుకుని వెళ్తున్నారు. ఈ విషయమై విద్యార్థినులను అడగగా గురువారం మధ్యాహ్నం బోర్లు పాడయ్యాయని ఇంకా రిపేర్ చేయించలేదని చెప్పారు. గురువారం నుండి కనీసం తాగడానికి కానీ స్నానానికి కానీ ఆ పాఠశాలలో నీళ్లు లేవని విద్యార్థినులు చెబుతున్నారు. దీనిపై అధికారులు స్పందించి వెంటనే త్రాగునీరు సదుపాయం కల్పించాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
నాన్న, మరి నిన్నటి నుంచి, నిన్న ఎన్ని గంటల నుంచి waterproblem మీకు?
మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి.